నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం LPT మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో, సారీ సెకండ్ ఫ్లోర్లో ఉన్న రవితేజ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనం ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాము. అండ్ ఈ రోజు వీడియోలో వచ్చేసి కంచి cotton sarees అండి. చాలామంది ఈ కంచి కాటన్ చాలా ఇష్టపడుతున్నారు. అండ్ narayanpet sarees ఉన్నాయండి. ఇదిగోండి narayanpet sarees ఉన్నాయి. అండ్ పోచంపల్లి శారీస్ అండి. పోచంపల్లి శారీస్లో మీకు స్పెషల్గా చూపించాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా సింగిల్ ఇక్కత్ శారీస్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు మనం డబుల్ ఇక్కత్ చేసాం, సింగిల్ ఇక్కత్ చేసాం. అండ్ ఈ శారీస్ అండి మనం ఇంతవరకు అయితే 1500కి సేల్ చేసామండి ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ ఇప్పుడు ఏంటంటే ఆషాఢ మాసం ఆఫర్స్ కింద జస్ట్ 1250కి సేల్ చేసేసారు. అవన్నీ వచ్చేసి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. బట్ ఇది వచ్చేసి మనకి విత్ బ్లౌజ్ అండి. ఏంటంటే ఈ శారీస్కి కొంచెం బ్లౌజ్ దొరకడం అనేది కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అండి, మనం కొంచెం అటు ఇటు వెతుక్కోవాల్సి వస్తుంది. బట్ ఇప్పుడు ఏంటంటే విత్ బ్లౌజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది చూడండి, మంచి కలర్ కాంబినేషన్. అండ్ వచ్చేసి ఇదిగోండి ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 1650 అండి. జస్ట్ 1500కి అసలు శారీస్ సేల్ చేసేవాళ్ళం. ఇప్పుడు వచ్చేసి విత్ బ్లౌజ్ వచ్చేసి 1650కి ఇస్తున్నారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి చక్రీ శారీస్ అన్ని చూపిస్తారు. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఇవి వచ్చి సింగిల్ ఇక్కత్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వీటి ప్రైస్ వచ్చేసి 1250 పడుతుందండి ఆషాఢం ఆఫర్ రేట్లు అయితే. పళ్ళు అనేది ఇలా వస్తుంది. శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఇలా ఉంటుందండి. అన్ని శారీస్ ఓపెన్ చేయలేము కానీ ఫస్ట్ శారీ అయితే ఓపెన్ చేస్తున్నాము. శారీ మొత్తం ఇలా ఉంటుంది. బార్డర్ మాత్రం 4 ఇంచెస్ బార్డర్ ఉంటుందండి వీటిలో అయితే. దీంట్లో కలెక్షన్స్ వచ్చేసి ఒక 50 శారీస్ దాకా ఉన్నాయి మా దగ్గర అయితే. నార్మల్గా జనరల్గా అయితే మేము 1600 1500 అమ్మే సేల్ చేసేది. ఇప్పుడు మాత్రము ఆషాఢం ఆఫర్లో 1250కి ఇస్తున్నామండి. వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ అండి. మీకు వీటిలో విత్ బ్లౌజ్ శారీస్ కూడా చూపిస్తాము. వీటిలో కలర్స్ వచ్చి చాలా కలర్స్ ఉన్నాయండి. మెరూన్కి రెడ్ బార్డర్ అండి. ఇంకొక వచ్చేసి బ్లూకి వైలెట్ బార్డర్. ఇంకొక వచ్చేసి బ్రిక్ కలర్, బ్రిక్ కలర్కి రెడ్ కలర్ అండి. ఇంకొక వచ్చేసి యాష్ అండ్ గ్రీన్ అండి. ఇది మీకు దీంట్లో ash and green, ash and blue కూడా ఉంటాయి. ఇంకొక వచ్చేసి యాష్ అండ్ ఇది నేవీ బ్లూ అండి, నేవీ బ్లూ. ఇంకొక వచ్చేసి light different coffee colour type అండి. కాఫీ కలర్కి ఎల్లో బార్డర్ వస్తుంది.
ఇంకొక వచ్చి చాక్లెట్ కలర్. ఇది నేవీ బ్లూకి పర్పుల్ కలర్ బార్డర్ అండి. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. సేమ్ అయితే ఏవి ఉండేయండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేస్తాయి మీకు. కలర్ చాలా ఉన్నాయండి, వెరైటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుందండి. యాష్ అండ్ బ్లూ, ఇది డార్క్ చాక్లెట్ అండి. డార్క్ చాక్లెట్కి ఎల్లో బార్డర్ వస్తుంది. ఇది యాష్ అండ్ పింక్ అండి, బేబీ పింక్ వస్తుంది బార్డర్ వచ్చేసి, అంటే reddish pink, maroon colour, ash and yellow. ఇంకొక వచ్చి బ్లాక్ అండి. Black and pink combination ever green combination అండి. ఇది ఒక డిఫరెంట్ కలర్. ఇంకొక వచ్చేసి బ్లూ, బ్లాక్ అండ్ మెరూన్. ఇది వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్కి ప్యారెట్ గ్రీన్ అండి బార్డర్. మీకు కావాలంటే ప్లెయిన్ దగ్గర మీ దగ్గర బ్లౌజులు ప్లెయిన్ ఉన్న వేసుకోవచ్చు అండి. ఇది బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి రెడ్ బార్డర్. కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి, సేమ్ ఏవి ఉండయి. మీకు నార్మల్గా ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పైన నెంబర్కి వాట్సాప్ చేసి మీ కలర్స్ ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ అయితే పెడతాము. ఇవన్నీ కలర్స్ అండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి. ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ అండి. విత్ బ్లౌజ్ శారీస్ కూడా ఉన్నాయి వీటిలో అయితే. సింగిల్ కత్లో కలర్స్ అయితే ఇవన్నీ ఉన్నాయి మేడం. ఇంకొకటి వచ్చేసి వైట్ అండ్ పింక్ అండి. ఈ కలర్ కూడా ఒకటి. ఇది బ్లూ అండ్ యాష్ మిక్సింగ్ అండి. బ్లూ కాదు, మెష్ బ్లాక్ కాదు. మీకు వీడియోలో బ్లాక్ అనిపించవచ్చు. వీటిలో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి మేడం. అన్ని different different colours, different different designs ఉంటాయండి. ఇంతకుముందు చూపించినవి అన్ని వితౌట్ బ్లౌజ్ శారీస్. ఇవి వచ్చేసి విత్ బ్లౌజ్. శారీ మొత్తం ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి మెరూన్ కాంబినేషన్, అంటే రెడ్ గ్రీన్ మిక్సింగ్ కలర్ అండి. పళ్ళు అనేది మీకు ఆరెంజ్ రెడ్ కలర్ ఇచ్చారండి. బ్లౌజ్ కూడా మీకు కొన్నిట్లో ప్లెయిన్ బ్లౌజ్ ఉంటాయి, కొన్నిట్లో బూటీ బ్లౌజ్ వస్తాయండి. విత్ బ్లౌజ్ శారీస్ ఇవి. నార్మల్గా జనరల్గా అయితే 1950 సేల్ చేస్తాము. ఆఫర్ ప్రైస్ వచ్చి 1650 ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్. వీటిలో ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్ అండి. వైన్ కలర్కి red border, reddish pink border అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. మీకు ఈ రెడ్కి ఈ రెడ్ కొంచెం డిఫరెంట్ ఉంటుందండి, చూసుకోండి. ఈ రెడ్ డిఫరెంట్, ఈ రెడ్ డిఫరెంట్ అండి. ఇది పింకిష్ రెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా దీంట్లో బూటీ వచ్చిందండి. ఇంకొకటి వచ్చేసి బాటిల్ గ్రీన్. ఇది ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్కి మెరూన్ బార్డర్, పళ్ళు వేవ్ డిజైన్ వచ్చిందండి వీటిలో అయితే. బ్లౌజ్ వీటిలో మాత్రం ప్లెయిన్ ఇస్తారండి. కొన్నిటికి డిజైన్ బూటీ బ్లౌజ్ వచ్చింది, కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఫుల్ డిజైన్ అనేది ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇంకొక కలర్ వచ్చేసి ఇది డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి.
మెహందీ గ్రీన్ కూడా కాదు, కొంచెం డిఫరెంట్ కలర్ కాంబినేషన్. పళ్ళు అనేది పింక్ వస్తుంది, బ్లౌజ్ కూడా ప్లెయిన్ పింక్ వస్తుందండి. ఇంకో కలర్ వచ్చేసి రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి మెజంతా పింక్ బార్డర్ అండి, 2 షేడ్స్ వస్తుంది. పళ్ళు అనేది రెడ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మీకు దీంట్లో డాట్ డాట్ డిజైన్ వచ్చింది. ఇంకో కలర్ వచ్చేసి నేవీ బ్లూ అండి. ఈ బ్లూకి ఈ బ్లూకి కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. మీకు ఫస్ట్ చూపించిన బ్లూకి ఈ బ్లూకి పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వీటిలో మీకు విత్ బ్లౌజ్ వితౌట్ బ్లౌజ్ మీకు కొంచెం కన్ఫ్యూజన్ ఉండొచ్చు, చూసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఆఫర్లో ప్రైస్ అండి ఇవన్నీ. పళ్ళు అనేది ఇలా వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీకు ఈ బ్లూస్లో అనేది డిఫరెంట్ డిఫరెంట్ బ్లూస్ అండి. ఈ బ్లూ డిఫరెంట్, ఈ బ్లూ డిఫరెంట్, ఈ బ్లూ డిఫరెంట్ అండి. 3 బ్లూలు ఉన్నాయి, 3 బ్లూస్ అండి. ఇంకొక వచ్చేసి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. పళ్ళు అనేది పింక్ వస్తుంది, బ్లౌజ్ కూడా పింక్ వస్తుందండి. వీటిలో ప్లెయిన్. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటిలో డిజైన్స్ అంటే శారీస్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, సేమ్ డిజైన్స్ అయితే ఏమీ లేవండి. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ అండి. పళ్ళు అనేది వేవ్ డిజైన్ ఇచ్చారు వీటిలో. బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారండి వీటికి. కొన్నిటికేమో డాట్ డాట్ డిజైన్ ఉంది, కొన్నిటికేమో ప్లెయిన్ ఇచ్చారండి. ఇంకొక వచ్చేసి మెజంతా పింక్, మెజంతా పింక్కి రెడ్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా ప్లెయిన్ బూటీ వచ్చి రెడ్ వస్తుందండి. ఇంకొక వచ్చేసి గ్రీన్, గ్రీన్ కలర్కి రెడ్ బ్లౌజ్, రెడ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, వీటికి బూటీ ఇచ్చారండి. ఇంకొక వచ్చేసి యాష్ అండి, యాష్కి బ్లూ 2 షేడ్స్ అండి ఇవి. పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్, వీటికి బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. ఇవి విత్ బ్లౌజ్ శారీస్ అండి. ఇవి నెక్స్ట్ వచ్చేసి కేరళ కాటన్ అండి. వీటిలో అనేది పికాక్ డిజైన్ వస్తుంది. ఇవి నెమలీకలు అంటారు కదా, అవి వస్తాయండి. హ్యాండ్ పెయింటింగ్ అండి ఇవి శారీస్ వచ్చేసి. వీటి ప్రింట్ అయితే పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుందండి. వీటిలో విత్ బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. వీటిలో సేమ్ ప్లెయిన్ వచ్చి సెల్ఫ్ వస్తుంది. ఈ కలర్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం అలానే పికాక్ డిజైన్ వచ్చేస్తుందండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చి 999 అండి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి మీకు ఇచ్చేది. దీంట్లో కలర్స్ అంటే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయండి, 5 కలర్సే ఉన్నాయి ప్రజెంట్ అయితే. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. లైట్ వైలెట్ కలర్ అండి. ఇంకొక వచ్చేసి లైట్ బిస్కెట్ కలర్ అంటారు కదా, బిస్కెట్ కలర్కి మెహందీ గ్రీన్ బార్డర్ వస్తుందండి. ఇంకొక వచ్చేసి లైట్ ఆఫ్ వైట్, ఆఫ్ వైట్కి ఎల్లో అండి. ఇంకొక కలర్ వచ్చేసి లైట్ గ్రీన్ అండి. లైట్ గ్రీన్కి ఎల్లో బార్డర్ అండి. వీటికి అన్ని పళ్ళు అంటే రిచ్ పళ్ళు వస్తుంది. వచ్చేసి విలేజ్ కాటన్ అండి. ఇవి శారీ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. ఈ బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి, టెంపుల్ బార్డర్, టెంపుల్ డిజైన్ అంటారు వీటిని. దాని కింద రుద్రాక్ష బార్డర్ ఇచ్చారండి వీటిలో. ఇవి వచ్చేసి విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది సెల్ఫ్ వస్తుంది, అంటే రన్నింగ్ బ్లౌజ్ అండి వీటిలో అయితే. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. శారీ మొత్తం ప్లెయిన్. ఇవి ఆఫీస్ వేర్కైనా నార్మల్గా ఇంట్లో క్యాజువల్ వాడుకోవడానికే బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అండి. పళ్ళు అనేది లైన్స్ ఇస్తారు వీటిలో, లైన్స్ పళ్ళు ఉంటుందండి. వీటికి కావాలంటే కాంట్రాస్ట్ ఇక్కత్ బ్లౌజ్ అనేవి మా దగ్గర ఉంటాయి. మీకు కావాలంటే పిక్స్ పెట్టమంటే పిక్స్ పెడతాము. శారీకి కాంట్రాస్ట్ చేసుకోవడము ఆఫీస్ వేర్కైనా నార్మల్గా ఇంట్లో పెద్దవాళ్ళకైనా ఏజ్ వాళ్ళకైనా మంచిగా ఉంటాయండి. దీంట్లో కలర్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. వీటి ప్రైస్ వచ్చేసి 999 అండి. కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి దీంట్లో అయితే. స్టాక్ మాత్రం ఇప్పుడే వచ్చిందండి. ఎవరైనా కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయగలరు. ఇంకొక వచ్చేసి ఇవన్నీ కలర్స్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి, ఏవి సేమ్ ఉన్నాయండి వీటిలో అయితే. అన్ని పేస్టల్ కలర్స్ అండి వీటిలో అయితే. 999, 999 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి కంచి cotton sarees అండి. వీటిలో అనేవి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉన్నాయండి. ఇవి గ్యాప్ బార్డర్ వచ్చి టెంపుల్ బార్డర్ అండి, టెంపుల్ డిజైన్ వస్తుందండి. ఇంకో బార్డర్ వచ్చేసి ఎలిఫెంట్ అండ్ పికాక్ బార్డర్ అండి. ఎలిఫెంట్ బార్డర్, ఇవి ఎలిఫెంట్స్ అనేవి థ్రెడ్ బార్డర్ అండి. మీకు గ్యాప్ బార్డర్ వచ్చింది జెరీ బార్డర్. వీటిలో కూడా అంతే, గ్యాప్లో థ్రెడ్ బార్డర్ వస్తుంది. మిడిల్ ఇక్కడ సైజ్ ఏమో జెరీ బార్డర్స్ అండి. వీటిలో కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇంకో కలర్ వచ్చేసి ఇది టెంపుల్ డిజైన్ అండి. ఇది ప్లేన్ వచ్చి టెంపుల్ బార్డర్ వస్తుంది. వీటి శారీస్ అన్ని ప్లేన్ వచ్చి పళ్ళు అనేది వీటిలో లైన్స్ ఉంటుందండి కంపల్సరీ. విత్ బ్లౌజ్ అండి. ఇవన్నీ పళ్ళు అనేది లైన్స్ వస్తుందండి. ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు అండి ఇవైతే. ఇవి బార్డర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. నార్మల్గా ఇవి అయితే మేమైతే 1650 అట్లా సేల్ చేసాము. ఆషాఢం ఆఫర్ వచ్చేసి మీకు 1250లో ఇచ్చేస్తున్నాము. బార్డర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయి. దీంట్లో పైతానీ బార్డర్స్ కూడా ఉన్నాయండి. పైతానీ బార్డర్ వచ్చి ఇది పైతానీ బార్డర్ అండి. ఇలా వస్తుంది మొత్తం జెరీ బార్డర్ అండి. మీకు ఈ పికాక్లో గ్రీన్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ వస్తుందండి. వీటిలో కలర్స్ వచ్చి 3 కలర్స్ ఉన్నాయి. వీటిలో కంచి కాటన్లోనే ఇంకో బార్డర్ వచ్చేసి రుద్రాక్ష బార్డర్ అంటారు కదండి. రుద్రాక్ష బార్డర్ పికాక్స్ రెండు కలిపి వచ్చాయండి. వీటిలో కలర్స్ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. వీటిలో కలర్స్ వచ్చి ఈ కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో సిల్వర్ బార్డర్, గ్యాప్ బార్డర్ రెండు మిక్సింగ్ కలిపి ఉన్నాయండి. కంచి కాటన్ అండి ఇవి కూడా. నార్మల్గా మీకు ఇంతకుముందు చూపించిన జరీ బార్డర్స్ చూపించాను కదా, మీకు నార్మల్గా శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి చూపించాను కదా, దాంట్లోనే థ్రెడ్ బార్డర్ అండి. థ్రెడ్ ఈ బూటీస్ అనేది థ్రెడ్ బూటీస్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. పళ్ళు అనేది వీటికి రిచ్ పళ్ళు వస్తుందండి. వీటికి అన్నిటికీ రిచ్ పళ్ళు విత్ బ్లౌజ్ అండి. వీటికి ఇవన్నీ వీటి ప్రైస్ వచ్చి 1350 పడుతుంది. నార్మల్గా మేము 1850 అలా సేల్ చేసేది మీకు 1350కి ఇస్తున్నామండి ఆఫర్ ప్రైస్లో. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. వీటిలో కలర్స్ వచ్చి చాలా కలర్స్ ఉన్నాయండి. అన్ని పేస్టల్ కలర్స్ ఉంటాయండి, ఏవి సేమ్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి వీటిలో అయితే. ఇంకొక వచ్చేసి green colour, ash and brick colour వస్తుందండి. ఇది వైట్, వైట్ అండ్ బ్లాక్. వీటిలో కలర్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. అన్ని డిజైన్స్ మిడిల్ పార్ట్లో కూడా మీకు కొన్నిట్లో ఏమో బటర్ఫ్లైస్ వచ్చినాయి, కొన్ని ఏమో మ్యాంగో డిజైన్ వచ్చినాయండి. ఇంకొక వచ్చేసి థ్రెడ్ బార్డర్లో చిన్న బార్డర్ అండి. వీటిలో కలర్స్ అనేది చాలా కలర్స్ ఉన్నాయి. మీకు నార్మల్గా శాంపిల్గా ఒకటి సింగిల్ పీసే చూపిస్తున్నాము. మీకు ఏదైనా కలర్స్ కావాలంటే మీకు వాట్సాప్ చేయమంటే చేస్తామండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది, రిచ్ పళ్ళు. బ్లౌజ్ పట్టేది దీనికి రన్నింగ్ బ్లౌజ్ అండి, ప్లెయిన్ రాదు వీటిలో అయితే. రన్నింగ్ బ్లౌజ్ మీకు మ్యాచింగ్ కావాలంటే దీంట్లో ఉన్న బూటీ కలర్స్ ప్లెయిన్గా వేసుకోవచ్చు. శారీ మొత్తం ఎలానే ఫుల్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బూటీస్ ఉంటాయండి వీటిలో అయితే. 2 షేడ్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుంది దీంట్లో అయితే. ఇంకొకటి వచ్చేసి ఇది గ్యాప్ బార్డర్ వస్తుందండి. ఇది జరీ వస్తుంది మీకు, మధ్యలో అంతా థ్రెడ్ బార్డర్ అండి, థ్రెడ్ డిజైన్ వస్తుంది. వీటిలో పళ్ళు అనేది రిచ్ పళ్ళు. బ్లౌజ్ వీటిలో ప్లెయిన్ ఇస్తారండి. ఇంతకుముందు చూపించిందేమో బూటీస్ వస్తుంది శారీ మొత్తము. బ్లౌజ్ కూడా బూటీ ఇస్తారు. మీకు కావాలంటే దాంట్లో తీసుకోవచ్చు, ఉంచుకోవచ్చు. యాష్ అండ్ ఇంకొక వచ్చేసి ఇది ఎల్లో అండి. ఎల్లోకి మీకు ఇప్పటిదాకా చూపించింది గ్యాప్ బార్డర్ కదా, గ్యాప్ బార్డర్లోనే బూటీ వచ్చి ఇచ్చారు. ఇది మిడిల్లో జరీ బార్డర్ వస్తుందండి. దీంట్లో ఈ కలర్ వస్తుంది. ఇంకో కలర్ వచ్చేసి దీంట్లో థ్రెడ్ డిజైన్స్ అండి, హ్యాండ్ పెయింటింగ్ ఇవన్నీ. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుందండి వీటిలో కూడా. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారండి వీటిలో. ఇలా ఒక మోడల్ అండి. ఈ ప్రైస్ వచ్చేసి 1350 అండి ఇవన్నీ. ఇప్పుడు మీకు వీడియో చూసిన ఏ శారీస్ అయినా 1350 అండి ఇవైతే. దీంట్లోనే ఇంకో లైన్స్ వచ్చిందండి. శారీ మొత్తం లైన్స్ వస్తుంది. సింగిల్ సింగిల్ పీస్ అండి, క్యాట్లాగ్ పీసెస్ శారీస్ మొత్తం. వీటిలోనే రిచ్ పళ్ళు అండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్ అండి. శారీ మొత్తం కాపర్ అండ్ సిల్వర్ బార్డర్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకొక వచ్చేసి స్కై బ్లూ, స్కై బ్లూకి నేవీ బ్లూ బార్డర్ అండి. ఇంకొక వచ్చేసి ఆరెంజ్ అండ్ ఎల్లో మిక్సింగ్. ఇంకొకరు వచ్చేసి రామా గ్రీన్కి పింక్ బార్డర్ అండి.
నెక్స్ట్ వచ్చేసి ఇవి narayanpet cotton sarees అండి. దీంట్లో మీకు బార్డర్లోనే డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి. శారీ మొత్తం చెక్స్ వచ్చేస్తుంది. అన్ని థ్రెడ్ బార్డర్స్ అండి. కొన్ని జరీ బార్డర్స్ వచ్చి కూడా దీంట్లో ఉన్నాయండి. ఇవి కాటన్ వచ్చి మస్టర్స్ కాటన్ అండి. నార్మల్గా కాటన్ వేరే, cotton sarees వేరే ఉంటాయి, మస్టర్స్ cotton sarees వేరే ఉంటాయి. ఇవి విత్ బ్లౌజ్ వస్తుందండి. పళ్ళు అనేది ఇలా వస్తుంది. బ్లౌజ్ అనేది రన్నింగ్ ఉంటుందండి. వీటిలో అయితే బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు కావాలంటే బార్డర్లో వచ్చిన ప్లెయిన్ కలర్, వైన్ కలర్ అనేది వేసుకోవచ్చు బ్లౌజ్ ప్లెయిన్. వీటి ప్రైస్ వచ్చేసి నార్మల్గా మీరు 1650 సేల్ చేసేదండి. వీటి ప్రైస్ వచ్చి 1350. వీటిలో కలర్స్ అంటే చాలా కలర్స్ ఉన్నాయండి. మీకు ఒక్కొక్కటి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఇస్తాను చూసుకోండి. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి, బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్. దీంట్లో వచ్చేసి పికాక్ బార్డర్, ఇవన్నీ జెరీ బార్డర్ అండి. వీటిలో వచ్చి థ్రెడ్ బార్డర్. వీటిలో చెక్స్ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయండి, రెండు ఉన్నాయి మోడల్స్ అనేవి. మీ కలర్స్ అన్ని ఇక్కడ ఇస్తున్నాను చూడండి. ఇంకొక వచ్చేసి ఇది యాష్ అండి. యాష్కి జెరీ బార్డర్ విత్ శారీ మొత్తం బూటీ వచ్చేస్తుందండి వీటిలో అయితే. ఇవి కాటన్ కదండి, మస్టర్స్ కాటన్. కాటన్ కంటే ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఇంకొక వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ అండ్కి గ్యా బార్డర్ వచ్చేసింది అండి. ఇంకొక వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్కి నేవీ బ్లూ బార్డర్ అండి, విత్ జరీ బార్డర్ వస్తుంది అదైతే. ఇంకొక వచ్చేసి ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి pink border, pink and yellow, mustard yellow sarees, mustard yellow fabric అండి. ఇంకొక వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్కి మెరూన్. ఇంకొక వచ్చేసి రెడ్ అండి. రెడ్కి గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇంకొక వచ్చేసి పర్పుల్, పర్పుల్ కలర్కి బ్రిక్ కలర్ అండి. మీకు ఫస్ట్ నార్మల్గా చూపించాను కదండి చెక్స్లో డిఫరెంట్ చెక్స్ అండి. ఈ చెక్స్ వేరే, మీకు ఫస్ట్ చూపించిన చెక్స్ వేరే అండి. బార్డర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ ఉంటాయండి. సేమ్ అయితే ఏవి ఉండయి. దీంట్లో కలర్స్ కావాలంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, చూసుకోండి. మీకు నార్మల్గా వీడియోలో క్లారిటీ లేదనుకుంటే మీకు పిక్స్ పంపించమంటే పిక్స్ అయినా పంపిస్తాము. మీకు ఈ గ్యాప్ బార్డర్లో థ్రెడ్ బార్డర్ కాకుండా జరీ బార్డర్ వచ్చేస్తుందండి. ఇంకొక వచ్చేసి మెరూన్, మెరూన్కి ఇది నేవీ బ్లూ అని చెప్పలేము, బ్లాక్ అని చెప్పలేమండి. టూ షేడ్స్ ఉందండి. ఇంకొక వచ్చేసి పీచ్ అండి. పీచ్కి వైన్ కలర్ అండి బార్డర్. ఇంకొక వచ్చేసి యాష్ అండి. యాష్ కలర్కి నేవీ బ్లూ బార్డర్. కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, అన్నీ చెప్పలేము కదా. మీకు నార్మల్గా వీడియో చూపిస్తున్నాను అంతే.
మీకు ప్లెయిన్లో వేస్తున్నాను, చెక్స్లో వేస్తున్నాను, చెక్స్లో బూటీస్ వచ్చి కూడా ఉన్నాయండి. వీటిలో అయితే కొన్ని గ్యాప్ బార్డర్ ఉన్నాయి, కొన్ని థ్రెడ్ బార్డర్ వచ్చి ఉన్నాయండి. యాష్ అండి, ఇవి వచ్చేసి యాష్కి పికాక్ బార్డర్ అండి. మీకు ఇప్పటిదాకా మీకు నార్మల్గా జరీ బార్డర్ చూపించాను, ఇవి థ్రెడ్ బార్డర్ వచ్చి వస్తుంది. వీటి ప్రైస్ అనేది 1350 అండి. ఇవి మస్టర్స్ కాటన్ ఉంటుంది, కాటన్ కాకుండా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్, అమ్మవారి కూడా బాగుంటుంది. పెట్టుకొని మీ శారీ అని కట్టుకోవచ్చు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. యాష్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి, ఎల్లో అండ్ పింక్. ఇంకొక వచ్చేసి మెరూన్, మెరూన్కి ఎల్లో. వీటిలోనే పెద్ద బార్డర్ ఉంటాయండి, చిన్న బార్డర్స్ ఏమి ఉండయండి. వీటిలో అయితే ఇవన్నీ కలర్స్ అండి, ఇలా వస్తుంది.